శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్భాజ్య కృష్ణం పారాచ్యం స్వం శృతిశతశరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యాఫలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయేవాస్తు భూయః. அன்னவயல் புதுவை ஆண்டாளரங்கற்கு பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தால் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாலே சொல்லு சூடு கொடுத்ததுல பாவை பாட இளவல்ல பலவலையாய் நாடு நீ வேங்கடவர்க்குதி என்று எம்மாத்தம் நாங்கடவா வண்ணமே நல்கோ. புள்ளின்வாய் கீண்டானை புல்லவரக்கனை கிள்ளி கிழிந்தானமை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகள் எல்லாரும் பாவைக்களம் பொக்கார் வெள்ளியிருந்து வணங்கத்தோ உள்ளம் சிலம்பினகான் போதிரி கண்ணினாய் குளித்து குளிர்ந்து நீராடாதே பள்ளிக்கிடத்தையோ பாவாய் நன்னாளால் கள்ளம் துறந்து கலந்தேலோ ரம்பாவாய். ఆండాళ్ తిరువడిగలే శరణం. ప్రియ భగవద్బంధులారా, మన అమ్మ ఆచరిస్తున్నటువంటి ఈ శ్రీవ్రతంలో ఈరోజు మనం 13వ రోజు చేరుకున్నాం. ఈరోజు కూడా ఒక అందమైన గొప్ప బాలికను నిద్ర నుంచి లేపి తమ సమూహంలో చేర్చుకున్నారు అమ్మగారు. ఈ పాసురం యొక్క అర్థం ఏంటంటే, పక్షి శరీరమున ఆవేశించిన బకాసురుని నోరు చీల్చి తన్ను కాపాడుకుని మనను కాపాడిన శ్రీకృష్ణుని, దుష్టరాక్షసుడగు రావణుని 10 తలలను హేళగా చిగుళ్ళు త్రుంపినట్టు త్రుంపి పారివేసిన శ్రీరాముని గానము చేయుచూ పోయి మనతో పిల్లలందరూ వ్రతక్షేత్రమున చేరినారు. లోన తొమ్మిది గల తామర పూలను పోలిన కన్నులు గలదానా, లేడి వంటి చూపులు గలదానా, శుక్రుడు ఉదయించుచున్నాడు, గురుడు అస్తమించుచున్నాడు, పక్షులు కూయుచున్నవి. కృష్ణ విరహతాపము తీరునట్లు చల్లగా అవగాహనమునర్చి స్నానమునర్చక పాన్పుపై పండుకొని ఉండది వేళ. ఓ సుకుమార స్వభావా, ఈ మంచి రోజున నీవు నీ కపటమును వీడి మాతో కలిసి ఆనందము అనుభవింపము అని అమ్మగారు గొప్ప బాలికని లేపి తమ సమూహంలో చేర్చుకొని ముందుకు సాగుతున్నారు. జై శ్రీమన్నారాయణ.